ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం డెబ్బై ఏడు, రెండవ భాగం, సంపూర్ణ గీత. పది. కర్మయోగం. కర్మ లేదు, జన్మ లేదు. ఈ అధ్యాయం అంశంగా కర్మ అలాగే జన్మ గురించి విచారణ చేద్దాం. మనం పుడుతుంది కర్మ కోసమే. కర్మ పరిసమాప్తి చేసుకోవడానికి లేదా కర్మశేషం లేకుండా చేసుకోవడానికి జన్మలు అవసరం పడుతున్నాయి. నిజానికి మనం సత్యం కానప్పుడు, మనమే లేనప్పుడు, మనమే స్వప్నం అయినప్పుడు మనకి కర్మలు జన్మలు ప్రసక్తి ఎక్కడి నుండి వస్తుందో ఆలోచించండి. కర్మ అలాగే జన్మ అనేది మన స్వప్న పాత్రల యొక్క రూపాంతరమే అని గ్రహించండి, తెలుసుకోండి. అంటే ఒక స్వప్నం నుండి మరొక స్వప్నంలోనికి ప్రవేశించినప్పుడు మనం స్వప్న పాత్రలు వేసి వేసి అది కాస్త రూపాంతరం చెందినట్లుగా కనపడుతున్నాయి. దానికి కర్మ జన్మ అని నామాలు పెట్టుకున్నాము. మన స్వప్న పాత్ర ఎలా ఉండాలో మనకి మనమే నిర్ధారణ చేసుకొని ఆ పాత్ర తీరుతెన్నుల కోసం కర్మ జన్మ అనే విధానం ఏర్పాటు చేసుకున్నాము. నేను లేను అన్నప్పుడు ఇంకా కర్మ జన్మలు ఎక్కడి నుండి వస్తాయి అంటే అలాగే స్వప్న పాత్రలు ఎలా వస్తాయి, ఎక్కడి నుండి వస్తాయో ఆలోచించండి. నేను సత్యం కాదు, నీవు సత్యం కాదు. అలాగే నువ్వు నేను కూడా స్వప్నమే అయినప్పుడు ఇంకా కర్మలు జన్మలు కూడా స్వప్నమే కదా. స్వప్నంలో చదువుతున్నట్లుగా, ఉద్యోగాలు చేస్తున్నట్లుగా, వెల్ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నట్లుగా, సంతానం ఉన్నట్లుగా, ఆస్తులు సంపాదిస్తున్నట్లుగా, మరణాలు పొందుతున్నట్లు, జననాలు పొందుతున్నట్లుగా, ఇలా పలు రకాల భావాలతో మన స్వప్న పాత్రలు ఉన్నాయి. ఒక సినిమాలోని పాత్రలు, వాళ్ళు వేసే సన్నివేశాలు, చూపించే హావభావాలు అన్నీ ఆ సినిమాకే సత్యం అన్నట్లుగా ఉంటాయి. కానీ నిజానికి ఆ పాత్రధారికి ఈ సినిమాకి ఏమీ సంబంధం ఉండదు కదా. సినిమాలో హీరో మన్ హీరో మందు కొట్టే పాత్ర ఉండవచ్చును, బయటకు హీరో నిజానికి ముందే తాగకపోవచ్చు కదా. అలాగే ఈ స్వప్నజీవ నాటకంలో మనం వేసే స్వప్న పాత్రలు, సన్నివేశాలు, హావభావాలు ఏదీ కూడా సత్యం కాదని తెలుసుకోండి. పదకొండు. గుణత్రయ విభాగయోగం. మాయా లేదు, మర్మం లేదు. ఈ అధ్యాయం అంశం మాయా లేదు, మర్మం లేదు అనేది ఎలాగో విచారణ చేద్దాం. త్రిగుణాల మాయ వలన మనకి ఆలోచన, సంకల్పం, స్పందన అనేవి కలుగుతాయని, తద్వారా మనం కాస్త మహామాయలో పడి ప్రేమ, మోహం, వ్యామోహములతో కూడిన భోగ జీవితంలో మిగిలిపోతున్నామని శాస్త్రవచనం. ఇది సత్యంలాగా కనిపించే అసత్యం అన్నమాట.
ఎలా అంటే నిజానికి మనమంతా, మనకి కనిపించే వారంతా, మనం పూజించే వారంతా, మనకి కనిపించేది అంతా కూడా పరమశూన్యం యొక్క స్వప్నం అయినప్పుడు ఇంకా మాయా మర్మమునకు స్థానం ఎక్కడ ఉంటుంది? అంటే మనం వేసే స్వప్న పాత్రలే మాయా అన్నప్పుడు, మనమే లేనప్పుడు, మనం సత్యం కానప్పుడు మాయా మర్మమునకు స్థానం ఏది? ఆలోచించండి. మనకి మనమే మాయా మర్మం అయినప్పుడు వేరేగా మాయా ఎక్కడ ఉంటుంది? ఎలా ఉంటుంది? మాయా అనేది సూర్యుడికి సూర్యకాంతిలాగా, పువ్వులకి సువాసనలాగా మనలో మాయ ఉంటుంది. వేటి యందు మనకి ఆలోచన, సంకల్పం, స్పందన, ఆశ, భయం, ప్రేమ, మోహం, వ్యామోహం కలుగుతుందో అది ఏ మాయ అవుతుంది. ఈ మాయా పాత్రలు వేయాలని మనకి మనమే కలలు కంటున్నామని ఎవరూ కూడా ఊహించటం లేదు. ఒకరికి తీపి అంటే ఆనందం, మరొకరికి కారం తింటే ఆనందం. ఇది వేరే వారికి బాధగా ఉంటుంది. అంటే నువ్వు ఏ పాత్రలో వేయాలో కలకని ఉన్నప్పుడు అవే పాత్రలు వేస్తున్నప్పుడు ఇందులో మాయకి ఏమి సంబంధం ఉంటుంది? ఆలోచించండి. నువ్వు చేసే దృష్టిని బట్టి, నువ్వు వేసే పాత్రను బట్టి అంతా కూడా మాయా సహితంగా లేదా మాయారహితంగా కనపడుతుంది. యద్భావం తద్భవతి. చాలామందికి రావణాసురుడు కాస్త దుర్మార్గుడిగా కనపడితే మరికొంతమందికి అపరశాస్త్ర పండితుడు రావణ బ్రహ్మగా కనపడుతున్నాడు. మరి ఇందులో ఏది సత్యమో ఆలోచించండి. మీరు చూసే కోణమును బట్టి అది మీకు సత్యంలాగాను, అదే వేరే వారికి అసత్యంలాగా కానవచ్చును. మాయ ఉంది అంటే ఉన్నట్లు, లేదు అంటే లేనట్లే. నిజానికి మనమే లేనప్పుడు మనలో ఉండే మాయ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. నిజం మీకే తెలుస్తుంది. పన్నెండు. జ్ఞాన విజ్ఞాన యోగం. జ్ఞానము లేదు, అజ్ఞానము లేదు. ఈ అధ్యాయం అంశంగా అసలు జ్ఞానం ఉన్నదా లేదా అజ్ఞానం ఉన్నదా అని అన్నప్పుడు దీనిని గురించి విచారణ చేస్తే, ఎవరైతే తను తెలుసుకున్న జ్ఞానమును మర్చిపోతాడో వాడు కాస్త అజ్ఞాన పాత్రలు వేస్తాడు. ఎవరైతే తన జ్ఞానమును మర్చిపోకుండా జ్ఞానస్ఫురణ కలిగి ఉంటాడో వాడు కాస్త జ్ఞాన పాత్రలు వేస్తూ ఉంటాడు. నిజానికి జ్ఞానం లేదు, అలాగే అజ్ఞానము లేదు. ఎందుకంటే జ్ఞానం తెలిసినవాడు మాట్లాడలేడు, తెలియనివాడు తెలుసుకునేదాకా ఎదురు చూడక తప్పదు. ఒకవేళ వీరు తెలుసుకుంటే మాట్లాడకుండా మౌనం వహిస్తారు. ఈ లెక్కన చూస్తే అది కాస్త జ్ఞానిగా మారి ఏమీ మాట్లాడలేని స్థితిలో ఉంటే ఇంకా తను తెలుసుకున్న జ్ఞానం తనకు తప్ప వేరే వారికి తెలియదు, ఉపయోగపడదు కదా.
అంటే ఒక రకంగా ఈయన కూడా అజ్ఞానమాయలో ఉన్నట్లే. ఎందుకంటే తను తెలుసుకున్న జ్ఞానం ఇతరులకి చెబితే ఎక్కడ తనలో జ్ఞాన అహంకారం మొదలవుతుందో అనే జ్ఞాన భయంతో ఉంటాడు. తనే సత్యం కాదు అని తెలిసినప్పుడు అదే విషయం ఇతరులతో చెబితే తప్పేంటో ఆలోచించండి. మాయ కాస్త మాయం అవుతుంది కదా. తను కాక వేరే వాళ్ళు ఎవరు ఉన్నారో అనుకున్నప్పుడు, అంటే బయటకి జ్ఞానిగా కనిపించే నిజ అజ్ఞాని ఇతనే అవుతాడన్నమాట. సన్యాసి కాస్త సన్నాసవుతాడన్నమాట. ఈ లెక్కన చూస్తే జ్ఞాని అనేవాడు కొత్తగా తెలుసుకునేది ఏమీ లేదు, అజ్ఞాని కాస్త కొత్తగా తెలుసుకోవాల్సింది ఏమీ లేనట్లే కదా. ఉన్నది ఎలాగో ఉంది, అది ఏంటో తెలుసుకున్నవాడు జ్ఞాని, తెలుసుకోలేనివాడు అజ్ఞాని అన్నమాట. దాహానికి నీళ్లు అవసరమైతే దాహం తీర్చుకోవాలి కానీ ఈ నీళ్లు ఎక్కడికి, ఎందుకు, ఎక్కడి నుండి, ఎలా అని విచారణ చేస్తే ఏమి లాభం? ఇందులో విచారణా సిద్ధి పొందినవాడు జ్ఞాని అయితే ఈ నీళ్ల గురించి ఎలాంటి ఆలోచన చెయ్యనివాడు అజ్ఞాని అన్నమాట. చివరికి జ్ఞాని కూడా ఈ నీళ్ల మీద ప్రయోగ పరిశోధనలు చేసి చివరికి తన దాహం తీర్చుకోక తప్పదు కదా. తెలుసుకున్నవాడికి అలాగే తెలుసుకోని వాడికి ఈ నీళ్లు ఎలా అయితే దాహార్తిని తీర్చినాయో అలా జ్ఞానమునకు అజ్ఞానమునకు తేడా ఉండదు. ఎందుకంటే జ్ఞాని కాస్త అజ్ఞానిగా ఉండక తప్పదు కదా, అజ్ఞాని కాస్త జ్ఞానిగా మారక తప్పదు కదా. కాబట్టి జ్ఞానము లేదు అజ్ఞానము లేదు అని తెలుస్తోంది కదా. పదమూడు. అక్షర పరబ్రహ్మయోగం. సాధకుడు లేడు, సాధించటానికి ఏమీ లేదు. ఈ అధ్యాయం అంశంగా సాధకుడు లేడు అలాగే సాధించడానికి ఏమీ లేదు అనేది ఎలాగో విచారణ చేద్దాం. నిజానికి నేను లేను అనే స్వానుభవ అనుభూతి పొందటానికి సాధన అలాగే సాధకుడు ఉంటాడు. తను చనిపోయానను చనిపోయాను అనుకున్నప్పుడు, తెలుసుకున్నప్పుడు, అనుభూతి పొందినప్పుడు సాధకుడు సాధనతోనూ ఏమీ పని ఉండదు కదా. కానీ మనమంతా, మన దైవాలంతా, మన పరమాత్మలంతా, మన విశ్వం అంతా ఎప్పుడో ఆదిలోనే శాశ్వత మరణావస్థ అయిన నిశ్చల స్థితిని, అదే మోక్షపదం పొందినప్పుడు కొత్తగా సాధకుడు తెలుసుకునేదేమిటి, వాడు సాధించేదేమిటి, వాడు పొందేది ఏమిటి అని ఆలోచించండి. అంటే ఇక్కడ సాధించడానికి సాధన అలాగే సాధకుడు అనేది ఏమీ లేదని తెలుస్తోంది కదా. ఆదిలోనే చనిపోయినవాడు తను చనిపోయాను, తను లేను, నేను లేను అని తెలుసుకోవడంలో ఏమైనా అర్థం ఉందా? ఆలోచించండి. ఏమీ లేదు అన్నప్పుడు ఇక సాధనతో అలాగే సాధకుడు ఇంకా సాధించడానికి ఏమీ లేనట్లే కదా.
పద్నాలుగు. ఆత్మ సంయమ యోగం. సాధన లేదు, సాధించేది లేదు. ఈ అధ్యాయం అంశంగా సాధన లేదు, సాధించటానికి ఏమీ లేదు అని అది ఎలాగో విచారణ చేద్దాం. నేను ఎవరిని? నేను ఆత్మ, నేనే దేవుడిని, అహం బ్రహ్మాస్మి. నేను ఉన్నాను, నేను కానిది లేదు, నేను లేనిది లేదు. ఇలాంటి మహా వాక్యాలను సాధకుడు తన సాధన ద్వారా స్వానుభవ అనుభూతి పొందటానికి సాధన ఉన్నది. ఇంతవరకు బాగానే ఉంది. ఎప్పుడో ఆదిలోనే పుట్టి పెరిగి చచ్చిపోయినవాడు తను ఉన్నానని, తాను బతికే ఉన్నానని, తనే విశ్వమని జ్ఞాన అనుభూతి పొందటానికి సాధన చేయటంలోనే ఏమైనా అర్థం ఉందా? చచ్చిపోయినవాడు తాను చచ్చిపోయిన విషయం ఎన్నటికీ తెలుసుకోలేడు. ఇది తెలుసుకోవడానికి చేయవలసిన సాధనా విధి విధానాలు లేవు. అలాంటప్పుడు అసలు సిసలైన జ్ఞాన అనుభూతిని, అనగా నేను లేను అనే జ్ఞానం ఇచ్చే సాధన లేనప్పుడు సాధన లేనట్లే కదా, సాధించడానికి ఏమీ లేనట్లే కదా. తను చనిపోయాను అని తెలుసుకోవడానికి సాధనతో ఏమి పని ఉంటుంది? ఆలోచించండి. నేను అనేది సత్యం కాదు, నేను అనేది నిత్యము కాదు, నేను అనేది శాశ్వతం కాదు, నేను అనేది ఆత్మ కాదు. నేను అనేది ఆత్మ కాదని తెలుసుకోవటానికి, అంటే నేను లేను అని సాధించటానికి సాధనతో ఏమి పని ఉంటుంది? నిజానికి చచ్చిపోయినవాడు తాను చచ్చిపోయాను అని ఎలా తెలుసుకుంటున్నాడు? తెలుసుకుంటే వాడు చచ్చిపోయినట్లు కాదు కదా. చచ్చినాను అని తెలుసుకోవడానికి తెలపటానికి సాధనలు లేనట్లే కదా. సాధన లేనప్పుడు సాధించటానికి ఏమీ లేనట్లే కదా. ఆలోచించండి, మరణ రహస్యం మీకే తెలుస్తుంది. పదిహేను. దైవాసుర సంపద్విభాగ యోగం. అనుభవం లేదు, అనుభూతి లేదు. ఈ అధ్యాయం అంశంగా అనుభవం లేదు, అనుభూతి లేదు అనేది ఎలాగో విచారణ చేద్దాం. చాలామంది నేనే దేవుణ్ణి అనే అనుభవంగాను, నేనే విశ్వరూపధారిగా ఉన్నాను అనే అనుభూతి కోసం సాధన చేస్తూ ఉంటారు. నిజానికి తనే లేనప్పుడు, నేనే లేనప్పుడు, నేనే సత్యం కానప్పుడు, నేనే చనిపోయినప్పుడు వీడు తెలుసుకోవడానికి, సాధించడానికి, పొందటానికి ఏమీ లేనప్పుడు, సాధన లేనప్పుడు ఇంకా అనుభవాల అనుభూతులు ఎక్కడ ఉంటాయో ఒక్కసారి ఆలోచించు. లడ్డు తినాలి అనేది కోరిక. అది తింటున్నప్పుడు కలిగే ప్రత్యక్ష అనుభవం, దాని రుచిని ఆస్వాదించినప్పుడు కలిగే అనుభూతి ఇంతవరకు బాగానే ఉంది. అసలు తినేవాడు అలాగే తినేది అనగా లడ్డు తినేవాడు, అలాగే లడ్డు అనేది సత్యం కానప్పుడు, అది అసత్యం అయినప్పుడు దాని రుచి తను దానిని తింటున్నాను అనే అనుభవం సత్యం కానట్లే కదా, అంటే ఏమీ లేనట్లే కదా. ఆలోచించండి. ఒక బ్రహ్మ పదార్థం మరొక బ్రహ్మ పదార్థం తింటోంది. అసలు ఇక్కడ బ్రహ్మ పదార్థమే సత్యం కానప్పుడు అది తింటుంది అనుకోవడంలో సత్యం లేనట్లే కదా. పదహారు. శ్రద్ధాత్రయ విభాగ యోగం. సమాధి స్థితి లేదు, ఆనంద స్థితి లేదు. ఈ అధ్యాయం అంశంగా సమాధి లే స్థితి లేదు, ఆనంద స్థితి లేదు అనే దానిని విచారణ చేద్దాం. మన అస్థిర మనస్సు కాస్త స్థిరమై ఏకాగ్రత పొంది నిశ్చల స్థితిని, అది కూడా శాశ్వత ఆనంద స్థితిని పొందినప్పుడు మనకు కలిగే స్థితిని సమాధి స్థితి అంటారు. మనం పుట్టుకతోనే సచిదానంద స్థితిలో పుట్టినప్పుడు సూర్యుడికి సూర్యకాంతిలాగా మనకి కూడా సచిదానంద స్థితి మనతోనే ఉన్నప్పుడు అది వేరేగా ఉన్నదని సాధించడానికి సాధన చేయటంలో ఏమైనా అర్థం ఉందా? మనం ఎల్లప్పుడూ నిశ్చల స్థితిలోనే ఉన్నది. మనస్సు ఎప్పుడూ నిశ్చల స్థితిలోనే ఉన్నది. ఇది దాని సహజ స్థితి. ఆ విషయం మరిచిపోయి అది కాస్త అనిశ్చల స్థితిలో లేదా అస్థిరంగా ఉన్నదని మనకి మనమే భావించుకొని నిశ్చల స్థితిలోనికి దీనిని తీసుకురావాలని, సాధనా పేరుతో సమాధి స్థితి పొందాలని, అందులో శాశ్వత ఆనంద స్థితి పొందాలని అనుకోవడంలో ఏమైనా అర్థం ఉందా? చంకలో పిల్లవాణ్ణి పెట్టుకుని ఊరంతా తిరిగినట్లుగా అన్నీ కూడా నీలోనే ఉంచుకొని అది లేదని, అది కొత్తగా రావాలని, దానికోసం సాధన చేయాలని అనుకోవటంలో ఏమైనా అర్థం ఉందా? ఆలోచించండి. అంటే ఈ లెక్కన చూస్తే సాధనతో అవసరమే లేనప్పుడు దానికోసం సమాధి స్థితి అలాగే ఆనంద స్థితి లేనట్లే కదా. అసలు నేనే లేనప్పుడు ఆనందంతో పని ఏమిటి? విషాదం ఉంటే ఏంటి? సచిదానందం అది కూడా ఉంది అనుకోవటమే విచిత్రమే కదా. నువ్వే లేనప్పుడు ఏమీ లేనట్లే కదా. ఇంకా సమాధి స్థితి అలాగే అది ఇచ్చే ఆనంద స్థితి ఏమి ఉంటుంది? నువ్వు ఎలాగైతే ఈ విశ్వజీవ నాటకంలో సన్నాసిగా భోగపాత్ర వేస్తున్నావు, అలా నేను కూడా ఈ నాటకం యందు సన్యాసిగా యోగపాత్ర వేస్తున్నాను. నేను ఏదో సాధించాలి అని అనుకుంటే నువ్వు ఏదో పొందాలి అనుకుంటున్నావు. చివరికి ఈ రెండూ పొందిన మనం ఆనందంలో ఉంటున్నాము. ఈ స్థితి కొనసాగించడానికి సమాధి స్థితి అని పేరు పెట్టుకున్నావు. ఇందులో ఏదో అనుభవ అనుభూతిని పొందుతుంది అని తృప్తి పడుతున్నారు. అసలు పాత్రే లేనప్పుడు ఈ స్థితులు ఉంటాయా అని ఆలోచించండి. ఉండవు కదా.
పదిహేడు. మోక్ష సన్యాస యోగం. మోక్షము లేదు, ముక్తి లేదు. ఈ అధ్యాయం అంశంగా మోక్షము లేదు, ముక్తి లేదు అనే దానిని ఎలాగో విచారణ చేద్దాం. జనన మరణాలు లేవు. పాత్రలు వేసేవాడు వెయ్యవలసిన పాత్రలు లేనప్పుడు, నేను లేను అన్నప్పుడు మోక్షాలు ముక్తులు అనేవి ఎక్కడి నుండి వస్తాయి? మోక్షం లేదా ముక్తి అనేది కొత్తగా బయట నుండి రావటం లేదు, ఉండదు. అన్నీ కూడా నీలోనే ఉంటాయి. నిన్ను దాటి కొత్తగా ఏమీ లేనప్పుడు మరి కొత్తగా సాధించడానికి పొందటానికి ఏమీ లేనట్లే కదా. అంటే నీవు అనుకునే మోక్షం లేదా ముక్తి కూడా లేనట్లే కదా. నిశ్చల స్థితి పొందితే మోక్షం అని, అనిశ్చల స్థితి పొందితే మాయ. ఈ రెండింటి మధ్య స్థితిని కొంతసేపు స్థిర మనస్సు, మరికొంతసేపు అస్థిర మనస్సు కలిగి ఉంటే అది ముక్తి స్థితి అని శాస్త్రవచనం. అసలు నేనే లేనప్పుడు మనసు స్థిరాలు అస్థిరాలతో ఏమి పని ఉంటుంది? నేను ఉంటే మనస్సు ఉంటుంది. మనస్సు ఉంటే దానికి ద్వైత భావస్థితి, అలాగే స్థిర లేదా అస్థిర స్థితులు ఉంటాయి. అసలు నేనే లేనప్పుడు ఇంకా వీటితో ఏం పని ఉంటుంది? ఆలోచించండి. ఈ లెక్కన చూస్తే మోక్షం అలాగే ముక్తి అనేది లేనట్లే కదా. మోక్ష స్థితిలో ఉన్నవాడు మోక్షం కోసం తపించడంలో ఏమైనా అర్థం ఉంటుందా? ఆలోచించండి. పద్దెనిమిది. కర్మ సన్యాస యోగం. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం అని నీ సహజ స్థితిలో ఉండు. ఈ అధ్యాయం అంశంగా సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం అనే దానిని విచారణ చేద్దాం. నాకు ఇది ఒక్కటి మాత్రమే సత్యముగా, నిత్యముగా, శాశ్వతముగా, జ్ఞాన అనుభవ అనుభూతిగా కనపడుతుంది. నేను లేనప్పుడు ఈ కనిపించే విశ్వం, నేనే వేసిన దైవ జీవ పాత్రలు అన్నీ కూడా అన్ని రకాల భావాలు, ఆలోచనలు, సంకల్పాలు, ఆశలు, భయాలు, కోరికలు, స్పందనలు, ప్రేమలు, మోహాలు, వ్యామోహాలు, ఈతి బాధలు, సుఖదుఖాలు ఇలా మున్నగున్నవి ఏమీ కూడా లేనట్లే కదా. నేను ఉంటే అన్నీ ఉన్నట్లే, నేను లేకపోతే ఏమీ లేనట్లే కదా. నేను అనేది సత్యం కానప్పుడు ఇవి ఏమి ఉన్నా లేనట్లే కదా. ఉల్లిపాయ పొరలు తీసుకుంటూ పోతే ఆకార ఉల్లిపాయ ఎలా అయితే ఉండదో, ఏవి అయితే నాలో సత్యభావాలుగా కనపడుతున్నాయో వాటిని పొరలు పొరలుగా తీసుకుంటూ పోతే నేను ఉంటానా? ఉండను కదా. నేను అనేది లేకపోతే మిగిలేది ఏమీ లేదు కదా. అంతా శూన్యమే కదా. ఇది కూడా ఉందో లేదో తెలియని అంశయే కదా. ఆలోచించండి.
ఒకటి, బ్రహ్మం లేదు, బ్రహ్మ పదార్థం లేదు, విభూతి యోగం. రెండు, ఆత్మ లేదు, పరమాత్మ లేదు, జీవాత్మ లేదు, సాంఖ్యయోగం. మూడు, దేవుడు లేడు, జీవుడు లేడు, భక్తి యోగం. నాలుగు, నేను లేను, నువ్వు లేవు, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. ఐదు, కనిపించేది అసత్యం, కనిపించనిది సత్యం, జ్ఞాన విజ్ఞాన యోగం. ఆరు, కనిపించేదంతా పరమశూన్యం యొక్క కలలాంటి నిజం, నిజంలాంటి కల, పురుషోత్తమ ప్రాప్తి యోగం. ఏడు, మనమంతా మన దైవాలంతా పరమశూన్యం యొక్క స్వప్న శరీరధారులం, రాజవిద్య రాజగుహ్యాయోగం. ఎనిమిది, ఈ విశ్వమంతా సత్యముగా కనిపించే అసత్యం, విశ్వరూప సందర్శనాయోగం. తొమ్మిది, జననం లేదు, మరణం లేదు, విషాదయోగం. పది, కర్మ లేదు, జన్మ లేదు, కర్మయోగం. పదకొండు, మాయా లేదు, మర్మం లేదు, గుణత్రయ విభాగయోగం. పన్నెండు, జ్ఞానం లేదు, అజ్ఞానం లేదు, జ్ఞానయోగం. పదమూడు, సాధకుడు లేడు, సాధించడానికి ఏమీ లేదు, అక్షర పరబ్రహ్మయోగం. పద్నాలుగు, సాధన లేదు, సాధించేది లేదు, ఆత్మ సంయమయోగం. పదిహేను, అనుభవం లేదు, అనుభూతి లేదు, దైవాసుర సంపద్విభాగ యోగం. పదహారు, సమాధి స్థితి లేదు, ఆనంద స్థితి లేదు, శ్రద్ధాత్రయ విభాగ యోగం. పదిహేడు, మోక్షం లేదు, ముక్తి లేదు, మోక్ష సన్యాస యోగం. పద్దెనిమిది, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం అని నీ సహజ స్థితిలో ఉండు, కర్మ కర్మ సన్యాస యోగం. కారణం, మన దశ ఇంద్రియాలకి తెలిసేదంతా పరమశూన్యం యొక్క స్వప్నం లాంటి నిజం. ఆది స్వప్నం అనగా ఆది ఆకార శూన్యబ్రహ్మగా ఈశ్వరుడు స్వప్న శరీరధారిగా అగుపించడం. దీనితో ఈయన తన స్వప్న శరీరంతో విరాట్ స్వరూపం ఎత్తడంతో అసత్యమైన బ్రహ్మ విశ్వమంతా సత్యముగా మాయాస్వరూపంతో అగుపించడం జరుగుతోంది. కానీ నిజానికి ఈ ఈశ్వరుడు అలాగే ఈ విశ్వమంతా సత్యముగా కనిపించే అసత్యమని, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం అని సమాధి గీత తెలుసుకుని మనకి చెప్పడం జరిగిందని తెలుసుకోండి. ఈ గీతకు సంపూర్ణ గీత అని మరి ఒక పేరు కూడా ఉంది. ఇంతటితో పరమహంస పవనానంద చేత చెప్పబడిన పద్దెనిమిది అధ్యాయాలలో అధ్యాయాలతో కూడిన సమాధి గీత పూర్తి అయింది. ఇప్పటిదాకా నా శబ్ద పాండిత్య అనుభవాలు పూర్తి అయినాయి. ఇప్పుడు నా అనుభవ పాండిత్య సాధనా అనుభవాలు తెలుసుకోవాలని ఉందా? దానికి మీరు ఏం చేయాలో తెలుసు కదా. శుభం భూయాత్.